అభాగ్యుల అవసరాలను ఆసరాగా చేసుకుంటున్న అక్రమార్కులు అతివలను అంగడి సరుకుగా మార్చుతున్నారు. బతుకు పోరుకు విముక్తి కల్పిస్తామంటూ సరిహద్దు దాటిస్తున్నారు. ఎడారిమయమైన జీవితంలో ఎండమావులు చూపి ఎరవేస్తున్నారు. గల్ఫ్ దేశాల్లో ఉపాధి మాటలు నమ్మి వలలో చిక్కి విలవిల్లాడుతున్న అనంతపురం, కడప జిల్లాల మహిళల దుర్భర స్థితిపై ప్రత్యేక కథనం.
రోజంతా చాకిరి, శారీరక మానసిక హింస, యజమానుల వేధింపులతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవించాల్సిన దుస్థితి. చంపేసినా అడిగే నాథుడు లేడు. ఇది రాష్ట్రం నుంచి గల్ఫ్ బాట పట్టిన మహిళల ఆవేదన. ఇంటి పని చేస్తే సరిపోతుందని నమ్మబలికి తీరా అక్కడికి వెళ్ళాక రకరకాల వేధింపులకు గురిచేస్తున్నారు. యజమానుల నుంచి లక్షల రూపాయలు కమిషన్ తీసుకుంటున్న ఏజెంట్లు మహిళలను వారి కబంధహస్తాలకు అందిస్తున్నారు. ఇప్పటికే ఎంతో మంది గల్ఫ్లో అనాథల్లా మరణించగా మరికొందరు బతుకుజీవుడా అంటూ సొంతగడ్డకు చేరారు. దుబాయ్లో యజమానుల దారుణాలతో చిక్కి శల్యమైన వంద మంది మహిళలు భారత ఎంబసీలో నాలుగు నెలలుగా నరకయాతన అనుభవిస్తున్నారు. వీరిలో అనంతపురం, కర్నూలు, కడప, హైదరాబాద్కు చెందిన మహిళలు ఉన్నారు.
ఇక్కడికి వచ్చి చాలా రోజులైందన్న, ఇక్కడ అన్నం లేదు, జీతాలు లేదు, ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదన్న. సౌదీ ఇండియా సఫార్లో ఇండియా సఫార్లో అయితే తొమ్మిది పది బాడీస్ ఉన్నాయన్న, సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఎందుకు ఈ బతుకులు అనేసి ఇక్కడ ఇంటికాడ నుంచి ఏదో పరిస్థితులు బాగాలేక ఇక్కడికి వచ్చితే ఇక్కడ ఏం మా పరిస్థితి ఏం బాగాలేదన్నయ్య, కొంచెం మా మీద కొంచెం రియాక్షన్ తీసుకోండి.
మాకు ఎప్పుడు పంపుతలేదు, నా ఐదు నెలలు అయిపోయింది. నాకు భర్త చూస్తలేడన్నా. నా ఇద్దరు కొడుకులు ఎప్పుడు వస్తామని అంటున్నారన్నా. నేను ఎలా బతకాలన్నా? ఐదు నెలలు అయిపోయింది, జీతం లేదు, ఏం లేదన్నా.
ఏజెంట్ల మాయమాటలు నమ్మి వెళ్లిన వాళ్లు తిరుగు ప్రయాణానికి చేతిలో చిల్లి గవ్వలేక అల్లాడిపోతున్నారు. మరికొందరు మహిళల పాస్పోర్టులను యజమానులు లాక్కోవడంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. కొనుగోలు చేశామని రెండు లక్షల రూపాయలు చెల్లిస్తేనే పాస్పోర్టు ఇస్తామని యజమానులు చెబుతున్నారు. ప్రభుత్వం, అధికారులు చొరవ తీసుకుని తమను స్వదేశానికి రప్పించాలంటూ మహిళలు ప్రాధేయపడుతున్నారు.
ఉంటే ఉండండి, సత్తే సావండి అంటున్నారన్న. చిన్న చిన్న పాపలను అందరిని వదులుకుని వచ్చామన్నా మేము. ఇండి సఫారీలో అయితే సఫారీలో అయితే అన్న తొమ్మిది బాడీలు ఉన్నాయన్న, ఎవరూ పట్టించుకుంటలేదు. మేమైతే ఎంబీ ఆఫీస్లో ఉన్నామన్నా. మేమైతే దయచేసి ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అన్న. మీరు అందరూ కూడా ఆడవాళ్ళని కూడా పాడు చేసి పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారన్న. నేనైతే చిన్నపిల్లల్ని హాస్టల్లో వేసి వచ్చానన్న, నాది రాజమండ్రి అన్న.
ఇండియా ఎంబీసీలో ఉన్నామండి. ఏమంటే చాలా టార్చర్ ఇచ్చినారండి. ఇక్కడ ఉండేవాళ్ళు చాలా టార్చర్ ఇచ్చినారు. రెండు సంవత్సరాలు మూడు నెలలు, రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు పని చేసినానండి. ఒక్క రూపాయి కానీ ఇవ్వలేదండి. ఇంటికి పంపించండి, రెండు లక్షలు కట్టేసి ఇంటికి పో అంటున్నారండి.
మేము వచ్చి ఇక్కడ ఆరు నెలలు అయిందన్నా, అన్నం పెట్టడం లేదన్నా, కొడుతున్నారన్నా, తిడుతున్నారన్నా. మేమంటే మా మాకు ఆరోగ్యాలు బాగాలేవన్నా, ఎవరు చూపించడం లేదన్నా. ఇక్కడ అంతమంది చచ్చిపోయినారన్నా.
దయచేసి మీ మీ అక్కన్న మీ చెల్లెలు అనుకుని మమ్మల్ని దగ్గర తీసుకొని.
ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే తప్ప దుబాయ్లోని భారత ఎంబసీలో చిక్కుకున్న మహిళలు స్వదేశానికి రాలేని పరిస్థితి ఏర్పడింది.